ఇంకా నెక్స్ట్ ఆఫీసర్ ఎవరు? నెక్స్ట్ సీనియర్ ఎవరు?
సీజర్.
అదే నేను ప్రెస్ మీటే పెట్టాను.
చెప్పండి.
మాది కోరుట్ల విలేజ్, పంచరి వెంకటేశం అంటే కాంట్రాక్టర్. నేను బీసీ సర్టిఫికేట్ కోసం 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము, సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. మాదాపూర్ కాలనీ 13,80,000 బిల్లు కోసము, 5 లక్షలు ఆర్డీఓ ఆఫీస్ దానికోసము, ఆర్డీఓ ఆఫీస్ పరారు గోడ కోసము, తర్వాత చిన్నేపల్లి కమ్యూనిటీ హాల్ కోసం, బీసీ సర్టిఫికేట్ కోసం 5 సంవత్సరాల నుంచి తిరిగితే ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి మేము ఏసీబీ వారికి 10,000 అడిగితే 18,000 అడిగితే 10,000 ఇచ్చినాం ఏసీబీ వారికి.
నేను DSP Karimnagar ACB anti corruption bureau. ఈరోజు Singam Anil Kumar assistant executive engineer Panchayati Raj, ఈయన విజిలెన్స్ అండ్ క్వాలిటీ కంట్రోల్లో ఇంజనీర్ గారు పనిచేస్తున్నారు. వీరు కంప్లైనెంట్ మూడు ఒక వర్క్స్ అయినాయి ఇంతకుముందు. ఆ వర్క్స్ క్వాలిటీ కంట్రోల్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి గాను అతను యాక్చువల్గా 18,000 డిమాండ్ చేశారు. మొన్న సాటర్డే నాడు కంప్లైనెంట్ వచ్చి రిక్వెస్ట్ చేసి దాన్ని కొంచెం తక్కువ చేయండి అని అంటే 10,000కి రిడ్యూస్ చేశారు డిమాండ్. అందులో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా 3,000 రూపీస్ క్యాష్ తీసుకున్నారు. తీసుకొని ఈరోజు, నిన్న మండే ట్యూస్డే రాలేదు, వెనస్డే రోజు ఈరోజు పిలిపించి మిగతా 7,000 రూపీస్ అడుగుతుంటే మేము వచ్చి ట్రాప్ చేశాము. కంప్లైంట్ మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు. దాని మీద మేము అప్రోచ్ అది ప్రింటెడ్ అమౌంట్ 7,000 రూపీస్ క్యాష్ ఇస్తే అది క్యాష్తో పాటు పట్టుకున్నాము. హ్యాండ్ వాష్ చేస్తే కెమికల్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. అందువల్ల అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాం.
సార్, మొత్తం అమౌంట్ ఎంత?
మొత్తం టోటల్ అమౌంట్ 10,000 డిమాండ్.
బిల్లు, అతని బిల్లు, అతనికి కావాల్సిన
అతనికి రావాల్సిన అమౌంట్ అరౌండ్ 30 ల్యాక్స్ వరకు ఉంటుందండి. 30 to 30 lakhs ఉంటుంది.
30 to 30 lakhs సంబంధించి ఇది డిమాండ్ చేసి
ఇంత డిమాండ్ చేశారు.
Okay sir.
And మీకు మన కరీంనగర్ మొత్తం తెలంగాణ ఏసీబీ ఆఫీస్లో ఎనీ గవర్నమెంట్ ఆఫీస్, దయచేసి ఎనీ గవర్నమెంట్ ఆఫీస్లో కరప్షన్ యాక్టివిటీస్ కొనసాగిన, ఎవరైనా కరప్షన్ డిమాండ్, పైసలు డిమాండ్ చేసిన, work pendency of work, government works ఏమైనా చేయడానికి గాను ఎవరి దగ్గర నుంచి అయినా పైసలు డిమాండ్ చేస్తే 1064, toll free number 1064. ఈ 1064 కానీ మన ఏసీబీ అనగానే మాకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో పోతే ఏ కన్సర్న్డ్ ఆఫీసర్స్ నంబర్స్ వస్తాయి. ఏ డిస్ట్రిక్ట్ అయినా పర్వాలేదు, మీరు మాకు ఇస్తే మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. Thank you.